Hi friends, JJ Electronics and Home Appliances, Bethamcherla. ముందుగా మా కస్టమర్స్ కి మరియు మా శ్రేయోభిలాషులు అందరికీ అడ్వాన్స్ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. వినాయక చవితి సందర్భంగా బెస్ట్ ఆఫర్స్ తోటి మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే, నికాసి కంపెనీకి సంబంధించిన 17,990 రూపాయలు ఎంఆర్పి గల 32 ఇంచెస్ టీవీని కేవలం 10,999 రూపాయలకే ఇస్తూ, కనెక్ట్ కంపెనీకి సంబంధించిన 13,999 రూపాయలు ఎంఆర్పి గల 80 what sound bar ని ఫ్రీగా ఇస్తున్నామండి. అలాగే నికాసి కంపెనీకి సంబంధించిన 34,990 రూపాయలు ఎంఆర్పి గల 43 ఇంచెస్ టీవీని కేవలం 16,999 రూపాయలకే ఇస్తూ, కనెక్ట్ కంపెనీకి సంబంధించిన 21,999 రూపాయలు ఎంఆర్పి గల 160 what sound bar ని ఫ్రీగా ఇస్తున్నామండి. అలాగే ఇంటెక్స్ కంపెనీకి సంబంధించిన 22,999 రూపాయలు ఎంఆర్పి గల 32 ఇంచెస్ టీవీని కేవలం 17,999 రూపాయలకే ఇస్తూ, సామ్సంగ్ కంపెనీకి సంబంధించిన 16,990 రూపాయలు ఎంఆర్పి గల 150 what sound bar ని ఫ్రీగా ఇస్తున్నామండి. ఈ ఆఫర్ వచ్చేసి 24వ తారీఖు ఆదివారం ఉదయం 10 గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి. లిమిటెడ్ స్టాక్ ఉంది, త్వరపడండి. అలాగే మన షాప్ లో లక్కీ డిప్ సీజన్ 3 నడుస్తుందండి. మన మొబైల్స్ లో కానీ ఎలక్ట్రానిక్స్ లో కానీ 100 రూపాయల పైన కొన్న ప్రతి ప్రోడక్ట్ పై లక్కీ కూపన్స్ ఇస్తున్నామండి. ఈ లక్కీ కూపన్స్ అన్నింటినీ ఈ నెల లాస్ట్ 30వ తారీఖు అందరి సమక్షంలో 10 మందిని సెలెక్ట్ చేసి 10 గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుందండి. 10 మంది అదృష్టవంతుల్లో మీరు ఒకరు కావచ్చు. ఈ ఆఫర్స్ అన్నింటినీ సద్వినియోగం చేసుకోగలరండి. తెలుసు కదండి మన address, JJ Electronics and Home Appliances, Old Bus Stand, Bethamcherla. Okay, thank you.